హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. అయితే ap మహిళలకు సీఎం చంద్రబాబు భారీ శుభవార్తని చెప్పారు. ఈ నెల ఆగస్టు 15వ తేదీన అంటే నిన్న ఏపీలో ఉచిత బస్ ప్రయాణం ప్రారంభం అయింది. మహిళలు ఇక బస్సులో ఫ్రీగానే ప్రయాణం చేయొచ్చు. మహిళలతో పాటు ఎవరెవరు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు, ఏ ఏ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు, ఉచితంగా ప్రయాణం చేయాలంటే కావాల్సిన ఐడి ప్రూఫ్స్ ఏంటి అనే పూర్తి వివరాల్లోకి మనం వెళ్ళబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఒక ముఖ్య గమనిక అండి, మన ఛానల్లో వచ్చే news అంతా అఫీషియల్గా రిలీజ్ అయిన న్యూస్ని మాత్రమే ఇక్కడ మనం అప్లోడ్ చేస్తాము. ఎలాంటి ఫేక్ news అనేది ఇక్కడ అప్లోడ్ చేయడం అనేది జరగదు. ఏపీలో మహిళలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత బస్ ప్రయాణ పథకం ప్రారంభం అయింది. ap సర్కార్ ఫ్రీ బస్ స్కీమ్ను అమలు చేసింది. ap సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ బస్సులో ప్రయాణం చేశారు. విజయవాడ బస్టాండ్ వద్ద సీఎం చంద్రబాబు ఈ స్కీమ్ను ఎంతో గొప్పగా ప్రారంభించారు. అయితే అది అలా పక్కన పెడితే ap ఉచిత బస్ అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో మహిళలు ఇక ఫ్రీగానే జర్నీ చేయొచ్చు. ఏకంగా 5 రకాల బస్సులలో ఉచిత ప్రయాణం చేయొచ్చు. అవేంటా అని చూసుకున్నట్లయితే, ఒకటి Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express అనే బస్సులలో మహిళలకు ఉచిత బస్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. ప్రభుత్వం గుర్తింపు కార్డు చూపించి బస్సులలో ప్రయాణం చేయొచ్చు. ప్రయాణం చేయాలంటే ఏ ఏ గుర్తింపు కార్డులు చూపించాలి ఒకసారి మనం చూసుకున్నట్లయితే, బస్ ఫ్రీగా ప్రయాణం చేయాలి అంటే దానికి సంబంధించిన ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు, రేషన్ కార్డ్ వంటివి చూపించి ఫ్రీగా బస్ ప్రయాణం చేయొచ్చు. దాదాపు 2.62 కోట్ల మంది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం వల్ల లబ్ధి కలుగనుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రభుత్వంపై ఈ ఉచిత బస్ scheme వల్ల ఏటా 1942 కోట్ల మేర అదనపు భారం పడనుంది. మహిళలకు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్లు కూడా ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని పొందవచ్చు. అందువల్ల వాళ్ళు కూడా రూపాయి ఖర్చు లేకుండా ఈ ఉచిత బస్ ప్రయాణంలో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. దీన్ని బట్టి మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఈ scheme వర్తిస్తుందని తెలుస్తుంది. అయితే మహిళలకు ఉచిత బస్ ప్రయాణ పథకం ప్రారంభం అయిన సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ మహిళలకు సాధికారిత కల్పించిన ఘనత చంద్రబాబుదే అని అన్నారు. ఆయన అన్ని రంగాల్లో మహిళలను ప్రోత్సహించారని తెలిపారు. మహిళలను గౌరవించే సంప్రదాయం మన ఇంటి దగ్గర నుంచి ప్రారంభం కావాలని అన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సుతో మహిళలకు ఆర్థిక భద్రత, సామాజిక గౌరవం, స్వేచ్ఛ లభిస్తాయని అన్నారు. చంద్రబాబు మాట్లాడుతూ సూపర్ 6 సూపర్ హిట్ అని అన్నారు. ఆర్టీసీ కండక్టర్లుగా మహిళలను తీసుకున్నది తామే అని, మహిళా డ్రైవర్లు కూడా రావాలని కోరారు. అయితే అది అలా పక్కన పెడితే లగ్జరీ సర్వీసులైన ultra deluxe, super deluxe, star liner, AC బస్సులలో ఉచిత బస్సు ప్రయాణానికి అనుమతి లేదు. అలాగే తిరుపతి నుంచి తిరుమలకు రాకపోకలకు సాగించే సప్తగిరి బస్సులలో కూడా ఉచిత బస్సు పథకం వర్తించదు. అలాగే నాన్ స్టాప్ బస్సులు, ఇతర రాష్ట్రాలకు వెళ్లే బస్సులకు కూడా వర్తించదని ప్రభుత్వం మార్గదర్శకాలలో పేర్కొంది. అలాగే దానితో పాటు ప్రయాణికుల భద్రత కోసం ఆర్టీసీ బస్సులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. అలాగే దానితో పాటు మహిళా కండక్టర్లకు బాడీ ఓర్న్ కెమెరాలు అందించనున్నారు. ఇక ఉచిత బస్సు ప్రయాణ నేపథ్యంలో బస్సులు, బస్టాండ్లలో రద్దీ పెరగనుంది. అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని బస్టాపుల వద్ద మౌలిక వసతులు మెరుగుపరచాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే అధికారులను స్పష్టం చేశారు. అయితే మొత్తంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ap మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం నేటి నుంచి అమల్లోకి వచ్చేసింది. అయితే ఏ ఏ బస్సులకు అనుమతి ఉంది, ఏ ఏ గుర్తింపు కార్డులు ఉండాలనే రెండు విషయాలు గుర్తు పెట్టుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వల్ల ఇప్పటికే తమకు అవుతున్న ఖర్చు మిగులుతుందని మహిళలు ప్రభుత్వ పెద్దలకు తెలిపారు. అదెంతో కూడా చెప్పేశారు. ఈ లెక్కన చూస్తే బాలికలు లేదా మహిళలకు తమకు నెలకు 1500 నుంచి 2000 వరకు ఆదా అవుతుందని చెప్పారు. అంటే నగర పరిధిలో చేసే ప్రయాణాలకు ఈ మొత్తం వారికి ఆదా కానుంది. అదే దూర ప్రాంతాల ప్రయాణాలు రెగ్యులర్గా చేసే వాళ్లకు అయితే దీనికి రెట్టింపు మొత్తం మిగిలే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళి పనిచేసే మహిళా ఉద్యోగులకు 4-5 వేల వరకు ఆదా అవుతుందని అంచనా వేస్తున్నారు. అలాగే సదూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలకు ట్రిప్పులు వేస్తే ఎక్స్ప్రెస్ బస్సులలో ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటే రాను పోను చూసుకుంటే ఇంకా ఎక్కువే ఆదా అవుతుందని, దీంతో ఎలా చూసినా ఉచిత బస్సు పథకం మహిళలకు భారీ లబ్ధి కలగడం ఖాయమని కనిపిస్తుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.